రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మన ప్రభాకర్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శైలజ గారి నాయకత్వం, శైలజ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర నాయకత్వం, ప్రభాకర్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు 6 గ్యారంటీల్లో మరి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 2 గ్యారంటీలను అమలుపరిచి ఈరోజు మరో 2 గ్యారంటీ పథకాలను ఈరోజు చేవెళ్లలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అందులో ముఖ్యంగా 500కే గ్యాస్ సిలిండరు, అదేవిధంగా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును ఈరోజు ప్రకటించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు మరి సంతోషం, హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు మల్లికార్జున శైలజ కాంగ్రెస్ నాయకురాల ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా సోదరిమణులకు, స్థానిక నాయకులు కుమార్ గారికి, మా చంద్రయ్య గౌడ్ గారికి అందరికీ కూడా పేరు పేరున ఈరోజు ఈ కార్యక్రమం అనౌన్స్ చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళా సోదరిమణులందరికీ కూడా మరొక్కసారి మరి ఈ 2 గ్యారంటీల ద్వారా పెద్ద ఎత్తున ఉచిత విద్యుత్తు మరియు గ్యాస్ సిలిండర్, ఇదివరకే ప్రకటించినటువంటి ఆర్టీసీ ఉచిత ప్రయాణం, వీటన్నిటి ద్వారా ఈరోజు మహిళా సోదరిమణులు పెద్ద ఎత్తున లాభపడుతూ ఉన్నారు. కాబట్టి వీటందరినీ కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి సోదరిమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నగరంలో ఉన్నటువంటి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.